జై శ్రీమన్నారాయణ. ఏడుకొండల వెంకటరమణ గోవింద గోవింద. ఆపద ముక్కులవాడ అనాథ రక్షణ వెంకటేశ పాహి మాం శ్రీనివాస రక్ష రక్ష జనార్దన రక్ష రక్ష స్వామి. అందరూ తెలుసుకోదగ్గది ఏంటంటే గరుడ పురాణం. చాలామంది ఏమంటారంటే గరుడ పురాణం చదవకూడదు, గరుడ పురాణం ఇంట్లో పెట్టుకోకూడదు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఏంటో అసలు గరుడ పురాణం చదివితే దాంట్లో నీకు అన్నీ తెలుస్తాయి. ఏం తెలుస్తాయి? అసలు గరుడ పురాణం అంటే ఏంటి, ఏం చెప్పాడు విష్ణుమూర్తి, ఇవన్నీ కూడా తెలుసు. దాని మూలన మీకు జ్ఞానం పెరుగుతుంది. కానీ ఎందుకు భయపడతారో తెలియదు. అంటే ఇప్పుడు మనం గరుడ పురాణం కొంచెం మనం మాట్లాడుకుందాం. ఈ గరుడ పురాణము మొదట శ్రీ మహావిష్ణువు ద్వారా గరుత్మంతుడికి వచ్చింది. గరుత్మంతుడు దక్షిణ ప్రజాపతికి చెందింది, వచ్చిందనమాట. ఇది వ్యాస మహర్షి ద్వారా అష్టాదశ పురాణంలో ఒకటిగా మానవ జాతికి అందింది. ఈ గరుడ పురాణంలో ఆచారకాండ, ప్రేతకాండ, బ్రహ్మకాండ అనే మూడు విభాగాలు ఉంటాయి. వీటినే వరుసగా కర్మకాండ, ధర్మకాండ, మోక్షకాండ అని కూడా పిలుస్తారు. ఆచారకాండలో వైద్యశాస్త్రము, ధర్మశాస్త్రము, రత్నశాస్త్రము, ఖగోళ శాస్త్రము, వ్యాకరణ శాస్త్రము, ఇలా అనేక విభిన్న విషయాలకు సంబంధించిన శ్లోకాలు ఉంటాయి. ఇవన్నీ కలిపి మొత్తం 240 అధ్యాయాలు ఉంటాయి. రెండవదైన ప్రేతకాండలో మరణానికి ముందు వచ్చే స్వప్నాలు, ఆ సమయంలో కనిపించే శకునాలు, మరణానంతరం జీవాత్మ చేసే ప్రయాణము, నరకానికి దారి, ప్రేతాత్మ ఏ విధంగా జీవిస్తుందనే విషయము, నరకంలో శిక్షలు, అపరకర్మలు చేసే విధానము మొదలైన విషయాల గురించి ఉంటుంది. ఈ ప్రేతకాండ మొత్తము 50 అధ్యాయాలుగా ఉంటుంది. ఏ ఇంట్లో అయినా మరణం సంభవించినప్పుడు 12 రోజుల పాటు ఈ ప్రేతకాండ ఖచ్చితంగా చదవాలన్నది శాస్త్ర నియమం. కానీ ఆ నియమాన్ని కొందరు తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఈ గరుడ పురాణాన్ని ఎవరైనా చనిపోయినప్పుడు మాత్రమే చదవాలన్న అపోహ బయలుదేరింది. ఇటువంటివన్నీ వట్టి అపోహలని, గరుడ పురాణాన్ని అందరూ నిత్యం పారాయణ చేయవచ్చునని బ్రహ్మశ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు, సామవేద షణ్ముఖ శర్మ వంటి పెద్దలందరూ కూడా చెప్పారు. ఇక ప్రేతకాండ తర్వాతది మూడవదైన మోక్షకాండ. దీనినే బ్రహ్మకాండ లేదా బ్రహ్మఖండం అంటారు. ఇది శ్రీ విష్ణువులు గరుడమంత్ర సమూహంగా ఉంటుంది. గరుడు ప్రశ్నలు అడుగుతూ ఉంటే భగవానుడు సమాధానాలు చెబుతూ ఉంటాడు. ఈ మోక్షకాండ మొత్తం 30 అధ్యాయాలుగా ఉంటుంది. ఈ 320 అధ్యాయాల గరుడ పురాణాన్ని పూర్తిగా చదివితే అది మనకి విజ్ఞాన సర్వస్వంలా కనిపిస్తుంది. ఇది మంత్రశాస్త్రం కూడానేమో అనే భావన కూడా కలుగుతుంది. దేవతలని వశం చేసుకునే ముద్రల గురించి, శృంగార సామర్థ్యాన్ని పెంచే ఔషధాల గురించి, రతికేలో మెలకువల గురించి, ఎల్లప్పుడూ యవనంతో తొణికిసలాడే విధానాల గురించి, ఇలా ఎన్నో విషయాలని మనం ఇందులో చదవచ్చు. ఇప్పుడు మనం వచ్చి ఈ మూడు కాండల్లో ఒక్కొక్క కాండలో ఏముందో సంగ్రహంగా చెప్పుకుందాం.
ముందుగా ఆచార్యకాండ. దేవతలను బీజాక్షర సహితంగా ఎలా ఆరాధించాలో ఈ ఆచార్యకాండలో వివరించింది. ద్వారకా చక్ర పూజ అతే విశిష్ట పూజా విధానంతో మనం మన ఇంటికి సర్వరక్ష కల్పించుకోవచ్చు. అలానే సర్వకార్య సిద్ధిగా పారాయణ చేసే విష్ణు పంజర సూత్రము, విష్ణుమూర్తి పరమశివుడికి ఉపదేశించిన విష్ణు సహస్రనామం కూడా ఈ భాగంలోనే ఉన్నాయి. అయితే మహాభారతంలోని విష్ణు సహస్రనామాలు, గరుడ పురాణంలోని విష్ణు సహస్రనామాలు ఒకటి కావు, రెండు వేరు వేరు. ఈ గరుడ పురాణంలో ఉన్న విశేషం ఏంటంటే రహస్యమైన మంత్రాలెన్నో ఇందులో మనం స్పష్టంగా అక్షర రూపంలో కనిపిస్తాయి. ఉదాహరణకి ఇందులో 3 అక్షరాల మృత్యుంజయ మంత్రం చెప్పబడింది. ఈ మంత్రాన్ని 3 సంధ్యల్లోనూ కలిపి మొత్తం 8000 సార్లు జపం చేయాలి. అలా నెల రోజుల పాటు చేస్తే సమస్త అనారోగ్య దోషాలు తొలగిపోతాయి అన్నది సాక్షాత్ విష్ణుమూర్తి చెప్పిన మాట. కేవలం అనారోగ్యమే కాదు, దారిద్ర్యం కూడా ఈ మంత్ర ప్రభావంతో నశించిపోతుంది. అయితే మంత్రానుష్ఠానానికి విధి విధానాలు ఉంటాయి కాగా గురుమహత ఉపదేశం పొందిన తర్వాతనే మంత్ర సాధన చేయడం ఉత్తమం. అలానే పాము కాటు గురైన వాడిని రక్షించడానికి, సర్పాలని వశం చేసుకోవడానికి ఉపయోగించే ప్రాణేశ్వరి విద్య గురించి కూడా ఇందులో చాలా స్పష్టంగా చెప్పబడింది. బలవంతులైన శత్రువులను జయించడానికి మంత్రయుక్తమైన విధానం కూడా ఇక్కడ చెప్పబడింది. దుష్ట శక్తులను <clears throat> తరిమికొట్టడానికి, పిశాచ బాధలను తొలగించుకోవడానికి తీరొక మంత్ర సాధన చేయాల్సి ఉంది. వజ్రముద్ర పడుతూ ఆ సాధన ఎలా చేయాలో కూడా ఈ ఆచార్యకాండలో ఉంది. గరుడ పురాణం, విష్ణు పురాణం అయినప్పటికీ శివపూజా విధానం కూడా ఇందులో చెప్పబడింది. ప్రత్యేకించి ఎంతో గొప్పదైన పంచావన పరమేశ్వర పూజా విధానము ఇందులో చాలా విపులంగా చెప్పబడింది. ఇక సిరి సంపదలను ప్రసాదించేది మోక్షప్రదమైనది అయిన గోపాల మంత్రం గురించి కూడా ఆ మంత్ర సాధన రహస్యాల గురించి మనకి గరుడ పురాణంలోనే వివరించడం జరిగింది. అలానే పిల్లలకి చదువు బాగా రావాలన్నా, పెద్దలకు ఉద్యోగ వ్యాపార విషయాలలో బుద్ధి బాగా పనిచేయాలన్నా హయగ్రీవ ఉపాసన చేయాలి. ఆ పూజా విధానము, మూల మంత్రము ఇందులో చెప్పబడింది. ఇంకా మంత్రరాగం చేసి చెప్పే గాయత్రి మంత్రం గురించి, సంధ్యావందన విధి విధానాల గురించి, వాస్తు దోషాన్ని పోగొట్టే వాస్తు మండల పూజ గురించి, నిత్యకర్మలను, ఆ శౌచాలు, ప్రాయశ్చిత్తాల గురించి కూడా ఈ ఆచార్యకాండను వివరిస్తుంది. అలానే సాముద్రిక శాస్త్రాన్ని అనుసరించి స్త్రీ పురుషుల శుభ లక్షణాలను చెబుతుంది. ఏ అవయవాన్ని ఎలా ఉంటే ఎటువంటి లక్షణాలు కలిగి ఉంటారో, పరిచేతులు అరికాలలో ఉండే రేఖలను బట్టి వారి జాతకాన్ని ఎలా చెప్పవచ్చునో ఇందులో వివరించబడింది. మన శ్వాస తీసుకునేటప్పుడు ఒక్కొక్కసారి ఎడమవైపు నాసిక రంధ్రం కూడా ఎక్కువ తీసుకుంటాము, ఇంకొకసారి కుడివైపు నాసిక రంధ్రం ద్వారా ఎక్కువ తీసుకుంటాము. దీనికి ఇప్పుడు ఎటు ఎక్కువ తీసుకునే ఎట్లా తీసుకోవాలనేది మన చేతిలో ఉండదు. కానీ అందుకు సంబంధించిన నాడుల ప్రభావము మనం చేసే పనుల ఫలితాలపైన మాత్రం ఉంటుంది. ఈ నాడులే ఇరానాడి, పింగళనాడి, సుషుమ్నా నాడి. ఉదాహరణకి ఇరానాడి అంటే ఎడమ వయసు ప్రవాహము ఈ బాగున్నప్పుడు సాధారణంగా పనులు చేయాలి. పింగళ అంటే కుడివైపు నాడి ప్రవాహం బాగున్నప్పుడు మనం భోజనం చేయడం, శృంగారంలో పాల్గొనడం మొదలైన పనులు చేయాలి. జ్యోతిష్కుడు తమను ప్రశ్న అడిగే వారి నాడిని గమనించి, అంటే వారి యొక్క స్వరము ఏ నాడీ మండలం నుండి వస్తుందో స్పష్టంగా గమనించగలిగితే ఆయా ప్రశ్నలకి సరైన సమాధానం చెప్పవచ్చు. అలా నాడీ ప్రవాహాన్ని బట్టి శుభ అశుభ ఫలితాలను చెప్పడం ఎలానో ఈ గరుడ పురాణంలో ఆచార్యకాండలో ఉంది. ఇక శ్రేష్టమైన నవరత్నాలను ఎలా తెలుసుకోవాలనే విషయం గురించి, ఏ రత్నం ఎవరు ధరించాలని అనే దాని గురించి, ఏ రత్నాన్ని ధరించేటప్పుడు పాటించవలసిన విధి విధానాల గురించి తెలిపే శాస్త్రం ధర్మశాస్త్రం. ఈ రత్నశాస్త్రం యొక్క అంతర్భాగంగా ఉంది. ఇక్కడ ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, భూమిలో నుంచి రత్నాల కంటే సముద్రం నుంచి లభించే రత్నాలు శ్రేష్టమైంది. గయా తీర్థం గురించి, గయలో పిండ ప్రదానం చేసే విధానం గురించి, పితృదేవతల గురించి, వారిని ప్రార్థించే స్తోత్రాల గురించి కూడా ఇక్కడ చెప్పబడింది. ఇంకా మన్మధుని గురించి చేసే అరంగట త్రయోదశి వ్రతం, భగవాన్ అగస్త్య మహాముని ప్రీతికై చేసే అగస్త్యార్జున వ్రతం, మహాగౌరుని ప్రసన్నం చేసుకోవడానికి రంభా తృతీయ వ్రతం, ఆషాఢ ఏకాదశి నాడు కానీ ఆషాఢ పూర్ణిమ నాడు కానీ ప్రారంభించే చాతుర్మాస వ్రతం, ఇలా ఎన్నో వ్రత విధానాల గురించి శివరాత్రి, కృష్ణాష్టమి మొదలైన పండుగల గురించి ఆచార్యకాండ మనకు ఉపదేశిస్తుంది. ఈ ఆచార్యకాండలోనే 146 అధ్యాయంలో ఆయుర్వేదము మొదలవుతుంది. వాత, పిత్త, కఫ వాతాల గురించి, వాటి లక్షణాల గురించి, వివిధ రకమైన జ్వరాల గురించి, మానసిక రోగాలు, గుండె జబ్బుల గురించి, మూలశంక వంటి జీవితకాల ఇబ్బంది పెట్టే వ్యాధుల గురించి, జీర్ణకోశ వ్యాధులు, స్త్రీ సంబంధమైన వ్యాధులు మొదలైన ఇలా ఎన్నో వ్యాధుల లక్షణాలను పసిగట్టడం మొదలుకొని వాటి చికిత్సలో వాడవలసిన ఔషధాల వరకు ఈ ప్రకరణలో చెప్పబడింది. ముచ్చుకి ఈ పురాణంలో చెప్పబడ్డ కొన్ని ఆరోగ్య విషయాలను మనం చెప్పుకుందాం. బాగా లావుగా ఉన్నవాడు ఆరోగ్యకరంగా సన్నబడాలంటే రోజు వేయించిన బార్లీని దేనితో కలుపుకొని తగిన మోతాదులో తీసుకుంటూ ఉండాలి. అలాగే బక్కగా ఉన్నవారు మంచి బలంగా తయారవ్వాలంటే యవశ్యామకారణ అంటే సజ్జలను, శ్యామలను ఎక్కువ తీసుకోవాలి. పెరుగును కానీ మజ్జిగను కానీ సొంటితో కలిపి తీసుకుంటే బాగా ఆకలి పుడుతుంది, జీర్ణక్రియ పెరుగుతుంది.
అలా అని అధికంగా తీసుకుంటే మాత్రం గుండెదడ, నోటి కురుపులు వంటి ఇబ్బందులు వస్తాయి. ఇక జ్ఞాపక శక్తి పెరగడానికి, బుద్ధి బాగా పనిచేయడానికి రోజు ఆహారంలో నెయ్యిని తప్పకుండా వాడాలి. జ్వరం విషయానికి వస్తే ఏ జ్వరానికి అయినా ముందు లంకనం చేయడం తప్పనిసరి. వాతం వల్ల వచ్చే జ్వరాలలో చాలా వరకు తిప్పతీగ కషాయంతో తగ్గిపోతాయి. వసంతకాలంలోనూ గ్రీష్మ శరత్తులోనూ పెరుగు వాడకడం అంత మంచిది కాదు. మిగిలిన 3 ఋతువుల్లోనూ పెరుగు వాడకడం శ్రేష్టం. వాత బెల్లం రోజు కొద్ది మోతాదులో తింటూ ఉంటే శృంగార సామర్థ్యం ఇతోధికంగా పెరుగుతుంది. ఇలా ఎన్నో విషయాలు, అంటే వందల కొద్ది రోగాలకు పరిష్కారాలు ఇందులో సవివరంగా ఈ ప్రకరణంలో చెప్పబడింది. సర్వవ్యాధులను పోగొట్టే వైష్ణవ కవచం కూడా ఈ ప్రకరణంలోనే ఉంది. ఆపై ఈ ఆచారకాండలో ఏకరణ శాస్త్రం గురించి, శ్రాద్ధ ఆచారాలను గురించి వివరాలు కూడా ఉన్నాయి. ఆచారకాండ తర్వాతది ధర్మకాండ. దీనిని ప్రేతకాండ అని లేదా ప్రేతకల్పమని అంటారు. ఒకానొకసారి గరుత్మంతుడికి లోకాలన్నీ చుట్టి రావాలనిపించింది. అనుకున్నదే తడువుగా శ్రీహరి అనుమతితో లోక సంచారం ప్రారంభించాడు. భూలోకానికి వచ్చేసరికి ఇక్కడ ప్రజల కష్టాలను, దుఃఖాలను చూసి అతనికి ఎంతో బాధ కలిగింది. అలా వికలమైన మనసుతో ఆ గరుడదేవుడు వైకుంఠం చేరుకున్నాడు. శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడితో, గరుడా, ఈ ప్రయాణం ఎలా సాగింది, ఏమైనా విశేషాలు ఉన్నాయా అని అడిగాడు. అందుకు ఆ పక్షేంద్రుడు, స్వామి, అన్ని జన్మల్లోకెల్లా మానవ జన్మ ఉత్కృష్టమైనది అంటారు. మోక్షం పొందడానికి అనువైన ఉపాధి కూడా మానవ శరీరమే అంటారు. కానీ ఆ లోకంలో ఉన్న కష్టాలు చూస్తే నాకు తీవ్రమైన ఆవేదన కలుగుతుంది. మానవుల మరణం నాకు మరింత విషాదాన్ని కలిగించింది. అసలు జీవుడు ఎలా మరణిస్తాడు? మరణించాక ఎక్కడికి వెళ్తాడు? మనిషి మరణించాక చేసే కర్మకాండ వెనుక, ఆపై చేసే పిండ ప్రదానాల వెనుక ఉన్న మర్మం ఏమిటి? ఏడాదిలో 16 శ్రాద్ధాలను ఎందుకు పెడతారు? దహన సంస్కారం తర్వాత నీటి కుండని ఎందుకు పగలగొడతారు? శపిండీకరణం అనే సంవత్సరికాలని ఎందుకు చేస్తారు? ఒకవేళ గమనం చేయకపోతే ఆత్మలు ఏమవుతాయి? పాపాత్మలకు, విశ్వాసఘాతులకు, చోరులకు, ద్రోహులకు చనిపోయిన తర్వాత ఎటువంటి జీవితం లభిస్తుంది అంటూ అనేక ప్రశ్నలు అడిగాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు గరుత్మంతుడికి ఇచ్చిన సమాధానాలే ఈ ప్రేతకాండ. ఈ కాండలో ముందుగా వ్యక్తి మరణించాక చేయవలసిన విధులను సవివరంగా వివరించాడు స్వామి. ఆపై ఆ చేసిన పాపాలను బట్టి మానవులు ఎటువంటి జన్మాలను పొందుతారో చెప్పాడు. గురువును అవమానిస్తే బ్రహ్మరాక్షసిగాను, వ్యాపారంలో మోసం చేస్తే గుడ్లగూబగాను, దారి దోపిడీ చేస్తే కసాయి వంటి మేకగాను, గుణవతైన విడిచిపెడితే, భార్యను విడిచిపెడితే దరిద్రుడుగాను, కన్యపైన లేనిపోని అపవాదులు వేస్తే నపుంసకుడుగాను, ఇలా అనేక పాపాల గురించి వారి ఫలితంగా ఎత్తవలసిన జన్మల గురించి చెప్పాడు శ్రీ మహావిష్ణువు.
ఆ తర్వాత నరకాల గురించి, నరకంలో విధించే శిక్షల గురించి వివరించాడు. ఒక మనిషి మరణించాక అతడు ఆత్మగా మారి నరకానికి వెళ్ళగానే అక్కడ అతనికి ఒక శరీరాన్ని ఇస్తారు. ఆ శరీరం కూడా మానవ శరీరం వంటిదే. ఆ శరీరంతో నరకంలో వేసే శిక్షల్ని అనుభవిస్తూ విపరీతమైన బాధకు లోనవుతూ ఉంటాడు జీవుడు. ఆ నరక బాధలు తట్టుకోలేక మళ్ళీ చచ్చిపోయినా బాగుండు అని అనుకుంటాడు. కానీ ఆ శరీరానికి చావు రాదు. ఈ అనేక అనేక నరకాలలో రౌరవం ఒకటి. ఈ రౌరవం చుట్టూ అగ్నికాంతకం ఉంటుంది. ఈ నరకంలో పడ్డ జీవులు అక్కడ వేడిని తట్టుకోలేక అటు ఇటు పరుగులు తీస్తూ ఉంటారు. ఒక పక్క తాళ్ళు బొబ్బలెక్కిపోతుంటాయి, మరో పక్క శరీరం అంతా వేడికి కాలిపోతూ ఉంటుంది. జీవుడు చేసిన పాపాల తీవ్రతని బట్టి అగ్ని తీవ్రత కూడా పెరుగుతుంటుంది. అంటే అక్కడ అగ్ని ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా బాధిస్తుందన్నమాట. అలా జీవుడు అక్కడ 1000 యోచనాల దూరం పాటు బాధతో పరుగులు తీశాక వారిని మహారౌరవం అనే నరకంలో పడేస్తారు. అక్కడ నేలంతా రాగి రేకులా ఉంటుంది. ఆ నేల క్రింద భాగంలో నిత్యం మంటలు ఎగసి పడుతూ ఉంటాయి. అటువంటి నేలపై యమభటులు పాపాత్ముల కాళ్ళు చేతులు కట్టేసి దొర్లిస్తుంటారు. మధ్యలో కాకులు గుడ్లగూబలు వచ్చి పొడుచుకొని తింటుంటాయి. తేళ్లు కుడుతూ ఉంటాయి. తోడేళ్ళు వచ్చి వాళ్ళ శరీరాన్ని కొరుకుతూ ఉంటాయి, మాంసాన్ని తింటుంటాయి. ఆ బాధని తట్టుకోలేక అక్కడ వారంతా గావు కేకలు పెడుతూ వారు చేసిన పాపాలను బట్టి ఎక్కడ ఎంతకాలం ఉండాలో నిర్ణయించబడుతుంది. అలా ఇంకా అతిశీతము, నిక్రంతము, అప్రదిష్టము, అశిపర్తవనము, తప్తకుంభము, శూకరము, విసంజనము మొదలైన నరకాలు ఎన్నో ఉన్నాయి. ఒక్కో నరకంలో ఒక్కో విధానంలో శిక్షిస్తుంటారు. తప్పకుండా కప్తకుంభంలో అయితే పెద్ద పెద్ద బాణాలలో నీరు పోసి మరిగిస్తుంటారు. ఆ కాగుతున్న నూనెలో పాపులను పడేసి మొనదైన ఆయుధాలతో పొడుస్తూ వేయిస్తూ ఉంటారు. మధ్య మధ్యలో వడి ఆకారంలో ఉన్న గ్రద్దలు వచ్చి ఆ జీవులను తమ ముక్కులతో పొడుస్తూ మాంసం ముక్కలు తింటుంటాయి. రసిపత్ర వనములైతే పెద్ద పులుల కంటే భయంకరమైన వేట కుక్కలు ఉంటాయి. అవి పాపాత్ములని వెంటాడి వేటాడి వేటాడి వారిని వాడైన పండ్లతో వాళ్ళ శరీరాన్ని చీల్చి చెండాడుతుంటాయి. ఇంత బాధపడుతున్న జీవుడు ఆ జీవి కనీసం స్పృహ కూడా తప్పదు. ఆ అశుపత్ర నరకంలో పేరుకు తగ్గట్టుగానే అక్కడ చిన్న చిన్న అన్ని ఆకులు అన్ని కత్తుల్లా ఉంటాయి. అవి రాలి పడుతూ శరీరాన్ని ఛేదిస్తూ ఉంటాయి. ఇక అతిశీతము అనే నరకమైతే కటిక చీకటిగాను చెప్పలేనంత చల్లగాను ఉంటుంది. జీవులు ఆ నరకంలో పడగానే వారిని ఆకలి దప్పికలో దహిస్తూ వేస్తుంటాయి. కానీ తినడానికి కానీ తాగడానికి కానీ అక్కడ ఏమీ దొరకదు.
నికృంతనం అనే నరకములైతే కుమ్మరి చక్రం వంటి చక్రంపై బలమైన సూదులు కుచ్చి వాటిపై పాపాత్ములైన జీవుని నిలబెడతారు. ఆ సూదులు గుండ్రంగా తిరుగుతూ అరికాల నుండి తల వరకు శరీరాన్ని చీల్చుకుంటూ చీల్చుకుంటూ పైకి వెళ్తుంటాయి. మరలా పైనుండి అలాగనే శరీరాన్ని చీల్చుకుంటూ కిందికి వస్తాయి. ఇలా ఆ చక్రం నిరంతరము తిరుగుతూనే ఉంటుంది. నరకాలలో ఇటువంటి శిక్షలన్నీ పూర్తయ్యాక అప్పుడు ఆ జీవికి తర్వాత జన్మ మొదలవుతుంది. వారు చేసిన పాపాన్ని బట్టి చెట్టుగాను, పుట్టగాను, పశువుగాను, పక్షిగాను, రాక్షసులుగాను, ప్రేతాలుగాను పుడతారు. అలా అనేక జన్మలు ఎత్తాక ప్రతి జన్మ చివరిలో నరక బాధను అనుభవించాక అప్పుడు మరలా మానవ జన్మ లభిస్తుంది. ఆ జన్మలో కూడా ముందు పురుగు రూపుడుగాను నిత్యరోగుడుగాను పుడతారు. అటువంటి జన్మలు కూడా అనేక పూర్తయ్యాక అప్పుడు సంపూర్ణమైన మానవ జన్మ లభిస్తుంది. ఒకవేళ పాపాత్ముల ఖాతాలో ఉయ్యాల కూడా ఉంటే నరక శిక్షల అనంతరం వారిని స్వర్గానికి పంపిస్తారు యమధర్మరాజు. వారు అక్కడ సుఖాలను అనుభవించాక తిరిగి మళ్ళీ భూలోకాలను పుడతారు. ఇలా జీవి జన్మ చక్రాన్ని తిరుగుతూ ఉంటాయి. అందుకే ఉత్కృష్టమైన మానవ జన్మ పొందినవారు దాన్ని సార్థకం చేసుకోవాలని మానవుడు తలుచుకుంటే ఇంద్ర పదవిని పొందడమే కాదు, పరమ పదవైన మోక్షాన్ని కూడా అందుకోగలడని చెప్తాడు శ్రీ మహావిష్ణువు. ఇంకా ఈ ధర్మకాండలో దహన సంస్కారం ముందు వెనకాల చేయవలసిన కర్మల గురించి, ప్రాయశ్చిత్తాల గురించి, అశోచం గురించి, 6 రకాల పిండ ప్రదానాల గురించి చెప్పబడింది. దహన సంస్కారం పూర్తయ్యాక పుత్రులకు సహోత్రులకు కొన్ని రాత్రుల పాటు అశౌచం ఉంటుంది. ఈ 10 రోజుల పాటు వాళ్ళు తలంటుకోకూడదు, బ్రహ్మచర్యాన్ని పాటించాలి, మట్టి పాత్రలోనే భోజనం చేయాలి, కనీసం 3 రోజుల పాటైనా ఉపవాసం ఉండాలి. ఆపై సంవత్సరం కాలం పాటు ప్రతి మాసం శ్రాద్ధం పెట్టాలి. 12వ మాసంలో సపండీకరణ అంటే సంవత్సరీకం చేయాలి. అందుకు తగ్గ విధి విధాలను కూడా ఈ కాండలో చెప్పబడి ఉన్నాయి. ఇంకా ఇందులో వీరవాహన మహారాజు కథ, పంచప్రేతాల కథ, నారదుని జన్మ వృత్తాంతము మొదలైన కథలు కూడా ఉన్నాయి. ఆపై ఈ ప్రేతకాండలో ప్రేతాత్మల గురించిన విషయాలు వస్తాయి. ఈ ప్రేతాత్మలు తమకు తెలియని వారిని కాదు, తమ ఇంట్లో వారిని కూడా విడిచిపెట్టవు. ఎంతో నియమబద్ధంగా జీవించిన వారికి కూడా అనారోగ్య సమస్యలు, ఆందోళనలు కలుగుతున్నాయంటే అందుకు ఈ ప్రేతాల ప్రభావమే ఒక కారణం కావచ్చు. రుద్రనామాన్ని నిత్యము జపిస్తూ ఉంటే ప్రేతాల బాధ నుండి రక్షణ లభిస్తుంది. ప్రేత దోషాలు చాలా రకాలుగా ఉంటాయి. మిత్రులతో, బంధువులతో అనవసరమైన విరోధాలు, నాస్తికత, మిత్రధనాన్ని అపహరించాలనే ఆలోచన, ఉన్నధనం పోగొట్టుకోవడం మొదలైనవన్నీ ప్రేతాత్మ ప్రభావంతోనే మానవుల్లో కనిపించే కొన్ని లక్షణాలు. అసలు ప్రేతాత్మగాను ఎవరు పుడతారంటే ఆత్మహత్య చేసుకున్న వారు, ఉరిశిక్ష వల్ల, విషప్రయోగం వల్ల మరణించిన వాళ్ళు, మరణించాక చేయవలసిన అపరకర్మలు చేయబడినటువంటి ఉండ మీద కొండ మీద జారిపోయిన పడిపోయిన వారు, స్త్రీలను క్రూరంగా దండించిన వారు, వీళ్ళంతా ప్రేతాత్మలుగా పుడతారు. ఈ ప్రేతాత్మల వివరాలు ఒక్కొక్కసారి అవి పట్టిన మనుషులకి తలంటూ తెలుస్తుంటాయి. ఈ ప్రేత భావాల నుండి విముక్తి పొందటానికి గురువులను ఆశ్రయించాలి. సరైన జ్యోతిష్కులు కూడా ఈ ప్రేత బాధల నివారణార్థం చేయవలసిన విధానాల గురించి చెప్పగలరు. సంఖ్యలతో బంధించబడినట్లు, యుద్ధపై స్వారీ చేస్తున్నట్లు, ఎవరో తింటున్న అన్నాన్ని లాక్కొని పారిపోతున్నట్లు, తమ వారు మరణించినట్లు కలలు వస్తే అవి ప్రేతాత్మ కారణంగా వచ్చే కళలను గుర్తించాలి. ఇటువంటి కలలు వచ్చినప్పుడు ఉదయం లేవగానే శుచిగా స్నానం చేసి మారేడు చెట్టు మొదట్లో జలతర్పణం ఇవ్వాలి. ఆపై శ్రద్ధగా గరుడ పురాణంలో ప్రేతకాండను పారాయణ చేయాలి. ఇలా చేయడం వలన ఆ ప్రేత దోషాలు ఉంటే తొలగిపోతాయి. ఇంకా ఈ కాండలో యమధర్మరాజు, చిత్రగుప్తుడు భవనాల స్వరూపం గురించి, ఏ ప్రదేశంలో మరణిస్తే ఎటువంటి ఫలితం లభిస్తుందో అన్న వివరణ గురించి, దుర్మరణం పాలైన వారి సద్గతి కలిగించే మార్గాల గురించి, ఇలా అనేక విషయాలని ఈ ధర్మకాండలో వివరించబడ్డాయి. ఇక ఆఖరిదైన బ్రహ్మకాండకు వద్దాం. ఇది మోక్షకాండ. ఇది భూలోకం నుంచి చేసిన గరుత్మంతుడికి శ్రీకృష్ణ స్వరూపంలో ఉన్న విష్ణు భగవానుడు ఉపదేశించింది. ఈ కాండలో శ్రీ మహావిష్ణువు నుండి సృష్టి ఆవిర్భవించిన విధానం ప్రధానంగా చెప్పబడింది. అలానే నీలాదేవి గడిచిన దాంట్లో శ్రీకృష్ణుని వివాహం చేసుకున్న కదా, ఇంకా మిత్రవింద, భద్ర, కాళింది, లక్ష్మణ, జాంబవంతులను శ్రీకృష్ణ భగవానుడు పరిణయమాడే వృత్తాంతం గురించి, లక్ష్మీదేవి అవతారాలు, వ్యాస మహర్షి కుమారుడైన శుకబ్రహ్మ పరమశివుడు అవతారమైన అంశాలు ఈ కాండలోనే ఉన్నాయి. అంతేకాకుండా పదార్థ విజ్ఞానం గురించి ఈ కాండ మనకు వివరిస్తుంది. నేరేడు ఫలం పండిన 4 రోజుల తర్వాత సారాన్ని కోల్పోతుంది. పనస పండులో అయితే మొగ్గిన తర్వాత సారాన్ని నెల రోజుల వరకు ఉంటుంది. ఖర్జూరం 6 మాసాల వరకు చెడిపోదు. కొబ్బరికాయ అయితే పగలగొట్టాక ఒక్కరోజు మాత్రమే సారవంతంగా ఉంటుంది. ఎండు కొబ్బరి, ఎండు ద్రాక్షలు చాలా కాలం పాటు స్వచ్ఛంగా ఉంటాయి. మొత్తం సంవత్సరం పాటు నిల్వ చేసిన చెడిపోదు. తాంబూలాన్ని అది కట్టిన గడియ కాలంలోగా ఉపయోగించాలి. గడియ అంటే 24 నిమిషాలు.
వండిన అన్నాన్ని, కూరల్ని 3 గంటల లోపు, కోసిన కూరగాయల్ని 9 గంటల లోపు, నేతిలో వండిన పదార్థాలను 12 గంటల లోపు తినేయాలి. లేదా అవి వాటి సారాన్ని కోల్పోతాయి. అలానే భాద్రపద మాసంలో పెరుగు, ఆశ్వయుజ మాసంలో పాలు మంచి ఫలితాన్ని ఇవ్వవు. ఇలా గరుడ పురాణంలో ఆఖరిది అతి చిన్నది అయిన బ్రహ్మకాండలో కూడా అనేక విషయాలు చర్చించబడ్డాయి. ఇది సంగ్రహంగా గరుడ పురాణంలో చెప్పబడిన విషయం. అష్టాదశ పురాణాల్లో ఒకటైన ఈ గరుడ పురాణం గురించి ఇలా 10 మందికి చెప్పే అవకాశము మనకి ఇచ్చిన దేవుడికి శతకోటి వందనాలు. ఆ శ్రీమన్నారాయణ మూర్తికి శతకోటి గరుడ భగవానికి, అలానే ఈ స్వామిని, మా స్వామిని సేవించుకొని ఈ ఇలాంటి దుష్టపీఠ మంత్రతంత్ర భూత ప్రేత నుంచి తప్పించుకునే భాగ్యం కలగజేస్తే వెంకటేశ్వర స్వామికి, వెంకటేశ్వర స్వామి నారాయణుని సేవించుకుంటా నారాయణుడితో నడుస్తూ ఉంటే ఇవన్నీ కూడా మనము సునాయాసంగా దాటగలుగుతాము. మనము చాలా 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 వింటున్నాం. మనము ఆ వినే వాటిలో వైతరణి నది, వైతరణి నది దాటడము, తర్వాత ప్రేతకాండలు ఇవన్నీ కూడా వింటున్నాము. దాని తర్వాత మనం చెప్పుకోదగిందంటే మనిషికి ఈ రూపం ఉండదు, ఈ రూపంలో శక్తి ఉంటుంది, ఏం కాదు, ఎవరినైనా ఎదిరిస్తామనుకుంటే ఏముండదు. అప్పుడు ఒక అంగుష్టమైన శరీరాన్ని ఇస్తారు. ఆ అంగుష్టమైన శరీరం అంటే ఇంతే ఉంటుంది. దానితో ఎన్ని బాధలు పడాలి. అందుకే సత్ఫలితాలను అంటే మనం సత్కార్యాలు చేయాలి. మనము అబద్ధాలు ఆడొద్దు, నీతి నియమంగా ఉండాలి, బ్రతకాలి, అన్ని దానాలు చేయాలి. ఉన్నదంతా ఏం చేసుకుంటారు? ఉన్న దాంట్లో మీరు ఉంచుకొని మిగిలినంతా దానం చేస్తూ ఆ శ్రీ మహావిష్ణువుడికి యొక్క కృపా కటాక్షాలు పొందగలిగితే మీరు ఇట్లాంటివన్నీ కూడా దాటగలుగుతారు. ఇది సంక్షిప్తంగా గరుడ పురాణం. జై శ్రీమన్నారాయణ.